Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Hello guys, welcome to Hit TV. Present మనతో ఉన్నారు senior journalist and director Imandi Ramarao గారు. సార్ నమస్తే సార్.
నమస్తే బాబు.
సార్, Duvvada Srinivas అనే ఒక వ్యక్తి పైన బాగా సంచలన టాపిక్స్ అనేది బయటకు వస్తున్నాయి. నిన్న ఒకటి ఆడియో అనేది ఒకటి రిలీజ్ అయింది. Duvvada Srinivas అనే వ్యక్తి మాధురి అనే ఒక అమ్మాయి తాలూకా పెట్రోల్ బంక్ని పర్మిషన్ ఇవ్వడానికి ఒక గవర్నమెంట్ అధికారితో మాట్లాడడం జరిగింది. గవర్నమెంట్ అధికారితో కూడా ఒక ర్యాష్, నేను ఎమ్మెల్సీని, నాకు ఆ పర్మిషన్ అది శాంక్షన్ చేయండి, మీరు చేస్తారా చేయరా అని ఒక ర్యాష్గా మాట్లాడడం జరిగింది. సో ఇది ఎలా చూడొచ్చు అంటారు?
ఇది Duvvada Srinivas గారి వ్యక్తిగత విషయం కాదు, ఇది ప్రైవేట్ వ్యవహారం. ప్రైవేట్ వ్యవహారాన్ని ప్రైవేట్ వ్యవహారంలాగా చూడాలి. వారిద్దరి సంభాషణ విన్న తర్వాత Duvvada Srinivas ఎంత మిస్ఫైర్ చేశాడో, ఆయన తాలూకు అధికార దుర్వినియోగం ఎంతవరకు మనకు అర్థమవుతుంది. అందువల్ల Duvvada Srinivas is answerable for the audio recording మాట. ఏవైతే చెప్పారో దానికి ఆన్సరబుల్ మాట. షౌట్ చేయవలసిన అవసరం వచ్చింది. నేను ఆథరైజ్డ్ పర్సన్ని, మరి మాకు శాంక్షన్ చేయనని చెప్పారు. Then why, what is the matter అని అడిగాడు. అడిగితే వద్దు, గట్టిగా మాట్లాడొద్దు, నువ్వు ఆథరైజ్డ్ పర్సన్ కాదని అప్పటికి తప్పించుకున్నాడు అంటే ఫోన్లో నుంచి.
సార్ ఇంకోటి ఏంటంటే Duvvada Srinivas గారు వాళ్ళ పర్సనల్ విషయం పబ్లిక్ అయింది. సో అది ఏదైతే ఆయన పర్సనల్ విషయం ఏదో అన్ని ఊర్లో జరిగితే సంభాషణలే. ఆయన ఎందుకు పోర్ట్రేట్ అయ్యారంటే ఆయన ఒక సెలబ్రిటీ కాబట్టి, I mean political celebrity కాబట్టి. సో ఏదైతే ఆయన మీద ఎలిగేషన్స్ వస్తున్నాయో, ఒక డివోర్స్ ఇవ్వకుండా ఇంకో అమ్మాయితో అడల్టరీ చేస్తున్నారని అన్నట్టుగా ఆయన చెప్పడం జరిగింది.
అవును.
ఇంకోటి ఏంటంటే ఆయన అధికారంలోకి ఉన్న తర్వాత, ఆయన పార్టీ అధికారంలోకి ఉన్న తర్వాత ఆయన పవన్ కళ్యాణ్ గారి గురించి ఒక వ్యక్తిగతంగా మాట్లాడారు. హిందూ మతం ఏకపత్ని వ్రతం అని ఒక డైలాగ్ అంటూ ఒక వదలడం జరిగింది. ఆ డైలాగు ఆయన పాటించారు, కానీ అందరూ పాటించాలనే విధంగా మనం చూసుకున్నాం.
అవును.
సో ఇది ఎలా చూడొచ్చు అంటారు? ఆయన భార్య పిల్లలు మొత్తం ఆయన ఇంటి ముందు దీక్షగా కూర్చొని ఉన్నారు. సో వాళ్ళిద్దరికి ఏం సాల్వ్ చేయలేని పరిస్థితి మనం చూస్తున్నాం. సో ఇది ఎక్కడి దాకా దారి తీస్తుంది అనొచ్చు?
ఇవి ఎలా చూడొచ్చు అంటే మొట్టమొదటిసారిగా Duvvada Srinivas గురించి మాట్లాడడానికి నాకు అంత ఇష్టం లేదు. కానీ ఒక మాటలు నాకు గుర్తున్నాయి. పెద్ద బొట్టు, తర్వాతేమో ఏదో వాచక శుచి ఉన్నట్టుగా మన హైందవ మతం, మన సంప్రదాయాలు, ఏకపత్ని వ్రతం అని మొత్తానికి ఏంటంటే పవన్ కళ్యాణ్ని ఎంతగా రోడ్డు మీదకి లాగాలో అంతగా రోడ్డు మీద లాగావు. లేకపోతే ఈరోజు నేను మాట్లాడవలసిన అవసరం లేదు. అది నీకు వర్తిస్తుంది కదా. నువ్వు అసలు ఎలా ఏ నైతికతతో నువ్వు ఇద్దరి పిల్లలతో ఉండి ఊరంతా ఘోరాలు, నేరాలు, కబ్జాలు, దాడులు చేసిన వ్యక్తివి ఈరోజు ఎలా మాట్లాడతావు? అరే సొంత కూతుర్ని పెద్ద కర్రతో బయట కూర్చుని దాన్ని కొట్టినవాడివి పోలీసుల ముందు నీకేం మానవత్వం ఉంది? నువ్వు కన్న కూతురు. తర్వాత ఆ వాణి ఉంది నీ భార్య. నీ భార్యని వదిలేసి డైవర్స్ ఇచ్చేసి ఇంకో పెళ్లి చేసుకుంటే బాగుంటుంది. అంటే ఆ అమ్మాయి మాధురి, ఆవిడ తనకు మొగుడున్నాడు అమెరికాలో. అంటే మొన్న శాంతి గొడవ ఇది కూడాను అట్లాంటిదే. అంటే వైసీపీ తాలూకు ఈ లెజెండరీ పీపుల్, లెజెండరీ సెలబ్రిటీస్ తాలూకు వ్యవహారాలన్నీ ఇలాగే ఉంటాయేమో తెలీదు.
హ్మ్.
కనుక అక్కడ మాధురి ఆవిడ డ్రామా ఆర్టిస్టే. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ నా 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 పిల్లలకి ఎంతో డబ్బు ఇచ్చాను, ఇంకెంతైనా కావాల్సి ఇస్తాను కానీ మా జోలికి రావద్దని ఇతను అంటున్నాడు. ఆవిడేమంటుందంటే మీరు ఎక్కడికి వెళ్ళిపోయి మీ చావు మీ చావండి, నా గురించి, నా పిల్లల గురించి, మా భవిష్యత్తు గురించి సెటిల్ చేసి వెళ్ళిపోమంటుంది.
హ్మ్.
ఇది అంటే మీరు అన్నట్టుగా, ఆయన అన్నట్టుగా మానవ సంబంధాలకి ఇక్కడ విలువ లేవు.
హ్మ్.
మీ మధ్య కానీ మీ మధ్య కానీ కేవలం ఆర్థిక సంబంధాలకే విలువ ఉంది. ఒకవేళ నువ్వు రాజకీయ నాయకుడు కాకుండా ఉండి ఉంటే ఇన్ని కోట్లు ఇచ్చేవాడువా?
హ్మ్.
ఇన్ని నేరాలు చేసేవాడువా? ఇన్ని దాడులు చేయించేవాడువా? అంటే రాజకీయాలంటే నేరాలు, దాడులు, ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఇవేనా? రాజకీయ నాయకుడికేమో ఇద్దరేసి పిల్లలు, ముగ్గురేసి పిల్లలు అని విమర్శించిన వాళ్ళు మీరేం చేస్తున్నారు?
హ్మ్. అంటే వాళ్ళిద్దరూ సహజీవనం కాకుండా అడల్టరీ చేస్తున్నాం అన్నట్టుగా వాళ్ళే చెప్తున్నారు గదా!
అది అడల్టరీ అంటే వాళ్ళకి అర్థం తెలీదండి.
హ్మ్.
అడల్టరీ అంటే సహజీవనమే అనుకుంటున్నారు. ఫ్రెండ్స్ లాగా కలిసి ఉండడాన్ని అడల్టరీ అంటే ఇద్దరు మేజర్లు కలిసి ఉండడం అడల్టరీ అనే భావంతో ఆవిడ మాట్లాడింది. దానికి అర్థం తెలీదు.
హ్మ్.
అడల్టరీ అంటే ఆల్మోస్ట్ ఆల్ వ్యభిచారం అన్నమాట.
హ్మ్.
రంకు భాగవతం పచ్చిగా చెప్పాలంటే.
హ్మ్.
మరి ఆవిడకి అర్థం తెలియక చెప్పింది. చెప్పిన తర్వాత వాళ్ళ స్థాయి ఏమిటో మనకు తెలుస్తుందన్నమాట. ఆవిడ మంచి డ్యాన్సరు, డ్యాన్స్‌తో అందరిని అట్రాక్ట్ చేసే వ్యక్తి. ఆవిడని ఎప్పుడో ఆయన మొగుడు వదిలేశాడు. అంటే లిటరల్‌గా, ఫిజికల్‌గా వదిలేశాడు. ఉన్నాడు. ఇక్కడేమో నాకు తోడు కావాలి, నాకు ఫ్రెండు, గైడు, ఫిలాసఫరు అంటే నువ్వన్నట్టయితే మరి ఈ తోడు వానికి కూడా ఫ్రెండు, గైడు, ఫిలాసఫర్ అవుతాడు కదా! అక్కడేమో వాని దృష్టిలో పెద్ద భూతం, పిల్లల దృష్టిలో పెద్ద బ్రహ్మరాక్షసుడు.
హ్మ్.
అలాంటి వాళ్ళ దృష్టిలో అలాగున్నాడు. నీ దృష్టిలో ఏ మాయ చేశాడు ఆయన నిన్ను? లేకపోతే నువ్వే మాయ చేశావు?
హ్మ్.
ఈయన వెనక ఎంత డబ్బు ఉంది? ఎన్ని కోట్లు ఉంది? జగన్మోహన్ రెడ్డి గారు వెనక ముందు చూడకంటే ఏంటంటే ఈయనతో మంచి సంబంధాలు పెట్టుకున్నారు.
హ్మ్.
ఈయన గురించి టెక్కుల్లో అందరూ చెప్పినప్పుడు కూడా ఈయనకి మంచి ప్యాకేజ్ ఇచ్చి ఇప్పుడు అంటే సీట్ ఇచ్చాడు. అందరూ ముక్కు మీద వేలేసుకున్నారు. ఇప్పుడు ఈ తగ్గు జరిగేసరికి ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటపడుతుందన్నమాట.
<coughs> హ్మ్.
ఈ Duvvada శ్రీనివాసరావు గారికి వాణియే కాదు, వాణి లాంటి రాణీలు చాలామంది ఉన్నారు. అది వెలుగులోకి వస్తాయి.
హ్మ్.
వాణి లాంటి రాణీలు ఉన్నారన్నమాట. ఆయనకేంటంటే ఏదో పెద్ద అందగాడు అనుకుంటున్నాడు ఒకటి, రాజకీయం అంతా నా చెప్పు చేతుల్లో ఉంది.
హ్మ్.
10,000 చూడనోడికేమో కోట్లు రూపాయలు ప్యాకేజీలు దొరికాయి. దాంతో అక్కడ Duvvada Srinivas గారి తాలూకు అధినేత కోరుకుంది ఏంటంటే, నువ్వెంత డబ్బైనా తీసుకో, భరించరాని మాటలు పవన్ కళ్యాణ్ని, చంద్రబాబు నాయుడిని అనాలి. అంటే ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత తేవాలి. అదే నీ డ్యూటీ.
హ్మ్.
ఇంకంతకంటే మంచి డ్యూటీ ఏముందండి? నోరు పెద్ద ఉంది, బూతులు బాగా చెప్పగలడు, తర్వాత అబద్ధాలు ఇంకా బాగా చెప్పగలడు. వీటన్నిటిని మాయ చేయడం కోసం పెద్ద బొట్టు, అది వీర తిలకం, యుద్ధరంగంలోకి వెళ్ళే పెట్టేదన్నమాట అంత పెద్ద బొట్టు.
హ్మ్. హ్మ్.
అటో ఇటో అంటే విజయుడైనా ఆ తిలకం వర్తిస్తుంది, అమరుడైనా ఆ తిలకమే వర్తిస్తుంది. అందుకోసం పెడతారన్నమాట.
హ్మ్.
వాళ్ళకి ఏమి తెలీదు, ఏదోదో మాట్లాడతారు, జనాలు మోసం చేయడమే తెలుసు మాట. ఇలాంటి వాళ్ళకి మాత్రం శిక్ష తప్పకుండా ఉండాలని, ఆయన్ని జైల్లో వేయాలని, ముందు ఈ చేసినటువంటి రాసలీలకి, ఈ వ్యాసంగానికి సమాధానం చెప్పాలి, శిక్ష వేయాలి.
హ్మ్. హ్మ్.
ఆ పిల్లలు ఏమంటున్నారు, మా తండ్రి మాకు కావాలంటున్నారు. మరి దానికి ఏమి సమాధానం చెప్తాడో?
హ్మ్.
నా మొగుడు నాకు కావాలంటుంది వాణి, మరి ఆవిడకేం సమాధానం చెప్తాడో? లేదు లేదు, నిన్ను విడిచి ఇంత అల్లరి పాలైపోయిన తర్వాత నిన్ను విడిచిపెట్టేది లేదని మాధురి అంటుంది. మరి ఆవిడకేం సమాధానం చెప్తాడో? ఇప్పుడు ఇంతకుముందు ప్రభుత్వం లాంటి ప్రభుత్వం అనుకుంటే ఆయన ఏదో పొరపాటు పడ్డాడు అనుకోవచ్చు. ఇది కేసు బుక్ అయింది కదా, అందులో పవన్ కళ్యాణ్ పేరు కూడా బయటకు వచ్చింది కదా.
హ్మ్. హ్మ్.
ఆల్మోస్ట్ ఆల్ దగ్గరికి వస్తారు, నిజానిజాలు నిగ్గు తేలుస్తారు, కేసు బుక్ అవుతుంది, అరెస్ట్ చేస్తారు.
Thank you sir.
Thank you అమ్మా.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.